హలో, ఆ, ఆ, తోట దగ్గర ఉండా. వాడే ప్రసాద్ గాడు వస్తాడంట, నీతో పనుంది మామ అనే అందుకు ఉండా, లేదంటే ధర్మారం పోవాల్సిండే. ఆ, ఆ, సరేలే సరేలే, మళ్ళా కలుద్దాం. ఆ,
ఏమమ్మా
ఆ. రారా వత్తివా? ఆ, రా రా. ఆ, ఇంకేం అల్లుడు సంగతులు?
నాకు సలహా కావాల మామా.
సలహానా? చెప్పు, మీ మామ ఉన్నాడు కదా. ఏమి?
ఏం లేదు మామా.
ఏం లేదా? అయితే పోయిరాపో.
ఏం పూర్తి వినవా నువ్వు?
పూర్తి ఇంట కానీ నాకు మూర్తితో పనుంది.
మామా ఓపిక నశిస్తా ఉంది నాకే.
అందుకేరా పెండ్లి చేసుకోమనేది నిన్ని.
పెళ్ళికి దానికి ఏం సంబంధం మామ?
ఏం లేదురా, పెండ్లి చేసుకుంటే భార్య అనే మాటలకి ఓపిక తెచ్చుకోవాల్సి వస్తుంది.
మామా కోపం తెప్పిద్ది నాకే.
కోపం తెప్పించేకి ఏడా అమ్మరు, పార్సిల్ కూడా రాదు ఏడా.
మామా ఇట్లయితే నేను పోయేత్తా.
కాదురా, పోయి వచ్చేదానికి ఏం బోళ్ళ ఈడే ఉండు.
ఎవరిని ఊరికే ఉన్నావు కదా నువ్వు.
కాదురా, ఊరికే ఉన్నిచ్చేకి లచ్చలు లచ్చలు ఖర్చు పెట్టి కట్టినది ఏంటికి? బాడిగీల్సిందే.
బ్రహ్మయ్యప్ప, నువ్వేం మాట్లాడుతాండావో నేనేం మాట్లాడుతున్నానో నాకు దిక్కు తెలియదు మామ.
దిక్కులు నాలుగు.
నువ్వు ఇట్లే అతి పడితే నిన్ను మోసపోయేది కూడా నలుగురే.
దా అంత పనేంటికి కానీ ఇంకేం కావాలో చెప్పు అక్కడ.
సలహా చెప్పు స్వామి అంటే ఏందేందో చెప్తున్నావు కదా స్వామి నువ్వు.
సలహానా? ఇంక సర్లేరా, ఏందో అడుగు అక్కడ, ఏం కావాలో చెప్పు.
ఏం లేదు మామ, నేను ఇంగ్లీష్లో కొంచెం వీక్ కదా.
అంటే ఇంగ్లీష్లో వీక్ అంటే మిగతా సబ్జెక్టులన్నీ జిల్లాలోనే టాపా?
వద్దురా స్వామి నీతో. నేను నిన్ను అట్లా అనలేదు మహానుభావ. ఏమంటే నీకు ఎవరైనా ట్యూషన్ చెప్పే వాళ్ళు తెలిసింటారని చెప్పేసి చెప్తామని చెప్పేసి నీ దగ్గరికి వచ్చినా.
ఓహో, అంటే ఇంగ్లీష్లో ట్యూషన్ చెప్పేవాళ్ళు కావాలి నీకు, నువ్వు ఇంగ్లీష్ వీక్ అని. ఓహో, ఎంత మాట అంటే విరాలుడు, మీ మామని అవమానం చేతివి తీరా.
నేనేమంటే మామ?
కాదురా, ఎవరన్నా ట్యూషన్ చెప్పేవాళ్ళు ఉండారా అంటాడావే. ఇంతలా మేలుమగొన్ని పెట్టుకొని ఇంగ్లీష్లో టాపు లిట్టు నేను ఇంగ్లీష్లోను, ఇంకా ఎవరన్నా ఉండారా అంటావా? మీ మామ లేడారా
ఆ? నీకు ఇంగ్లీష్ వస్తుందా? ఇది కదా మామ వింత అంటేను.
అంటే ఏరా ఏమి? ఏ మన ఊర్లో ఏంటివన్నా లెటర్లు వచ్చినా ఎవరికన్నా ఏదన్నా చదివేది ఇంగ్లీష్లో వచ్చినా మంతాకే వచ్చేది. ఏందనుకుంటాడు మీ మామ అంటే? వేరే తావు ట్యూషన్ ఉంది అని చెప్పి అవమానం చేస్తావు నన్ను.
నీకు ఇంగ్లీష్ వచ్చానో నాకు తెలియదు కదా మామ.
అదేరా నేను చెప్పేది, నీకు ఇంగ్లీష్ వచ్చా అనే కంటే నువ్వు బతికుండావా అని అంటే సంతోషపడుదురా. ఎంత అవమానం చేతివి తెలిసిన ఈ మాటని.
సారీ మామ, నీకు ఇంగ్లీష్ వస్తుందని నాకు తెలియదు కదా, నువ్వు కూడా ఎప్పుడు నాకు చెప్పలేదు కదా.
బేసిక్గా నేను గొప్పలు చెప్పుకోనల్లుడు.
ఏమి అంటే పక్కకు మళ్ళీ నవ్వుతాడావా ఏమన్నా? ఏ నిజంరా, మీ మామ అంటే ఏందనుకుంటాడావు?
ఎట్లన్నా కానీ మామ, ఇంగ్లీష్లో కొంచెం బాగుండేటట్టు చూడు మామ నన్ను.
నువ్వు ఇంగ్లీష్లో వీక్ కదా, నిన్ను పీక్ చేరుస్తా.
నాకే అదే కదా స్వామి కావాల్సింది.
మీ మామ గిడిచిపెట్టరు, ఇంకా ఇంకా నీ బాధ్యత అంతా నాదే.
బా ఎట్లోలే మామ, ఏంగా నేను అడుగుబోలో ఏమో అనుకుంటావంటే నువ్వే ఉండవు, నీ దగ్గరికి వస్తే సరిపోతుంది కానీ నాకు.
చూర్రా, మీ మామ తాకు వచ్చినాడు ఇంకో తాకు పోలేడు, పంపిలేను. అట్లా బాగా జెమ్స్ మాదిరి తయారు చేసి పంపిస్తాను నేను. ఏందనుకుంటున్నావు, మనతో చాలా మంది తయారైనారు పిల్లల్లో.
అవునా?
ఏందనుకుంటున్నావు, నిన్ను ఏటుకో చేరుస్తాలే, ఎదబడద్దు.
ఓకే మామ, మరి ఎప్పుడు రమ్మంటావు క్లాస్కి? రేపు వస్తున్నా?
చూడల్లుడు, మంచి పనులు ఎప్పుడు అనుకుంటే అప్పుడే మొదలు పెట్టాలా. ఈరోజు ఏం దినం బాగలేదా, ఇప్పుడే మొదలు పెడదాము.
సర్లే మామ, అట్లే కానిలే.
అది విషయము.
కాదు మామ, నువ్వు నీ చదువు యాడ చదివినావు, ఎంతవరకు చదివినావు?
అద్యా చూర్రా, అప్పట్లో మా చదువులే వేర్రా, అదొక రకంలే.
నిజమే మామ, మీ చదువులు అప్పట్లోనే వేరు.
ఏందనుకుంటావు, ఇంగ్లీష్లో లిట్టు చేసినా నేను.
ఇంగ్లీష్లో లిట్టు నువ్వు, అందుకే మామ ఇంత ఫిట్టు.
సరేరా మొదలు పెడదామా?
ఓ మామ, నాకు డౌటు.
బా అప్పుడే ఇంకా మొదలు కాగానే అప్పుడే డౌట్ అంటివా. అయినా నిజమేలే, అది కూడా డౌట్స్ అడిగేవాడు ఉంటేనే మంచి మంచి థాట్స్ వస్తాయి చెప్పేవాళ్ళకి కూడా. చెప్పు, అడుగు. ఏమి?
కాదు మామ, నువ్వు ఇంత చదువు చదివినావు, ఇంగ్లీషు ఇవన్నీ వస్తుంటావు, ఎందుకు మామ నీకు ఉద్యోగం ఏం రాలేదు, గాలి తిరుగుతుంటావు అంటారు, ఎందుకట్లా?
ఊర్లో నా కొడుకులు కుళ్ళు నా కొడుకులు, నాకు వెనక ఇంగ్లీష్ వచ్చు బాగా మన ఊర్లో, అందుకట్ల వాళ్ళకి ఈర్చరా, ఈర్చ నా కొడుకులు అందుకట్లా.
ఉండొచ్చు మామో.
ఏందనుకుంటావు? చూర్రా, మనం తినే ప్రతి మెతుకు పైన వాళ్ళ వాళ్ళ పేరు రాసింటాడు దేవుడు.
అవును మామో, నిజమే. భగవంతుడు ఉద్యోగాల పైన కూడా నీ పేరు రాసిండ్లే. సరే మామ, ఇంక ఫస్ట్ దేంతో మొదలు పెడదాము?
గురుదక్షిణతో చూడలుడు, ఏమిటికైనా ఒక క్లారిటీ ఉండాలి. ఇప్పుడు నీకు రెండు నెలల్లో పూర్తిగా నేర్పించేస్తా, జీతం మాట్లాడలే,
ఎంతిలో చెప్పు స్వామి, అక్కడ
నెలకు ఐదు వేలు.
టౌన్లోనే లేదు కదా మామ ఆ రేటు.
చూడలుడు, టౌన్లో ట్యూషన్లు చెప్పే కూడా పోతా నేను, అయినా కూడా అల్లుడు అంతగా అడిగినాడు పాపము, బాగా తోమి చాకు మాదిరి చెక్కుదాం ఈడేను, బాగా కేర్ తీసుకొని చెప్పిద్దాం అనుకుంటే నువ్వు ఇన్ని మాటలు మాట్లాడతాను. వాటికి పోతే శానా ఇల్లు ఇంకా నువ్వు ఈడేందో పాపం అని నేర్పిద్దాం అనుకుంటే చూడలుడు, ఇన్ని జెమ్స్ మాదిరి తయారు చేస్తాను నా మాట విను.
సర్లే అప్ప, అక్కడ మొదలు పెట్టి దాంతో ఏం కానీ ఇంకా.
ఈ మాట అనే బాగుంది.
సర్లే ఇత్తాలే మామ ఐదు వేలు అక్కడ.
అయితే ఫస్ట్ నెల జీతం వెయ్యి.
కాదు మామ, ట్యూషనే ఇంకా స్టార్ట్ చేయలేదే నువ్వు, అప్పుడే ఫస్ట్ నెల అంటే ఎట్లా మామ?
చూర్రా, ఇప్పుడు ఒక నెల చెప్పించుకుంటావు, మళ్ళీ నువ్వు రాకపోతే ఆ జీతం ఎవరు ఇచ్చేది నాకు? అందుకే ముందుగా వేయించుకుంటాం. ఆహా, మాకే తెలివి ఉంది అబ్బా, నువ్వు నేర్చుకొని వెళ్ళిపోతే నేనే ఊరికి పోయేది.
సర్లే స్వామి, అక్కడ తీసి వేస్తాను అక్కడ ఫోన్పే.
అది చాలా మందిని చూసిన అల్లుడు నేను.
ఏమంత వరకు
ఏయ్ ఫోన్పే చెయ్యి.
వచ్చింది చూడప్ప స్వామి.
రైట్, ఈ నెలది అయిపోయింది. ఒక నెల నేర్పిస్తా, మళ్ళా నెల ఆ రోజు చేస్తావు, సరేనా?
సరేలే.
రైట్, మొదలు పెడదామా మరి?
సర్లే మామ, నీ ఇంగ్లీష్ ఎట్లుంటుందో నేను చూడాలా ఒకసారి. అట్లా ఇంగ్లీష్ చెప్పు మామ ఒకసారి అట్లా.
ఆహా, వెరీ గుడ్. ఇట్లా అడిగినోడే లేడు నన్ను. అయితే నా ఇంగ్లీష్ వినాలని ఉంది కదా నీకు. ఓ పదం ఏదన్నా తెలుగులో అడుగు, దాన్ని ఇంగ్లీష్లోకి చెప్తా.
సరే మామ, నేను రోడ్లో పాము చూసినాను, దాన్ని కొట్టేకి చేతిలో కర్ర లేదు. ఇంగ్లీష్లో చెప్పు మామ దీన్ని.
ఓహో, నేను రోడ్డులో పాము చూసినాను, దాన్ని కొట్టేకి చేతిలో కర్ర లేదు. ఈ పదాన్ని ఇంగ్లీష్లోకి చెప్పాలా? చెప్తా ఈనో. I saw a snake in Nadim Bazaar, but కొట్టే కట్టలేకపోయి ఇన్ my hand. ఏరా ఎట్లా చెప్తే?
లేస్తావలేవే మాయా నువ్వు, ఇది ఇంగ్లీషా?
ఏరా ఏమి? ఏ నాకు స్కూల్లో ప్రైజులు కూడా ఇస్తాను రే.
ఏ ఇంగ్లీష్ పదాలు చెప్పొద్దనే?
ఏ తిక్కనా కొడక, ఇంగ్లీషు తెలుగు కలిపి చెప్పితేనే అర్థమయ్యేది నీకు. పూరా ఇంగ్లీష్లో చెప్తే నీకు అర్థమవుతుందేరా?
నిజమే మామో, నీకు చాలా తెలివి ఉంది మామ.
ఎవరికి ఎట్లా చెప్పాలో నాకు తెలుసురా. బాగా చదువుకోండి పిల్లలకైతే. ఇప్పుడు ఇంగ్లీష్లో ఒక రకం టచ్ ఉండే వాళ్ళకైతే పూర్తి ఇంగ్లీష్లో చెప్తా. తెలుగు ఇంగ్లీష్ కలిపి చెప్పితేనే ఎవరికైనా బాగా తలకాయకి ఎక్కేది. ఇప్పుడు నేను విషయం అడుగుతా నిన్నే, అది చెప్పు నాకే. నీ ఇంగ్లీష్ ఎట్లుందో చెక్ చేస్తా నేను, సరేనా?
అడుగు మామ, అడుగు మామ.
నేను తెలుగులో అడుగుతా, దాన్ని నీకు వచ్చింది ఇంగ్లీష్లో చెప్పు, ఎట్లన్నా కానిలేదు, తప్పోతే మానలే.
సరేలే మామ,
నేను ఈరోజు సినిమాకి పోతున్నాను.
నువ్వు సినిమాకి పోతే నాకు ట్యూషన్ ఎవరు మామ చెప్పేది?
ఏ నేను సినిమాకి పోను, నేను సినిమాకి పోతున్నాను అనే పదాన్ని ఇంగ్లీష్లో చెప్పమని నిన్ను అడుగుతాండా.
ఓహో అట్లనా,
అట్లే కుడాలు కాదు.
సరేలే చెప్తా నేను మామ.
చెప్పు చెప్పు.
టుడే సినిమాకి పోతాండా.
బా సూపర్ అల్లుడు, వాళ్ళు చెప్పినావు అల్లుడు.
బలి చెప్పినాను కదా మామ, నాకు కూడా ఇంగ్లీష్ వచ్చు మామ.
సూపర్గా చెప్పినావు. వచ్చు వచ్చు, నిజమేరా. ఇట్లుంటే బిరిబిరి నేర్పించేస్తా నేను. బాగా క్యాచ్ చేయాల, సరేనా?
ఓకే మామ సరే.
రైట్.
చూడు మామ, సగం తెలుగు సగం ఇంగ్లీషు నాకు వచ్చు, ఇట్లా నేర్పిస్తే ఎట్లా?
అనుకున్నాడు సూర్రా, పూర్తి ఇంగ్లీష్ మాట్లాడితే నీకు అర్థం కాదని అట్లా మాట్లాడినా. సగం తెలుగు సగం ఇంగ్లీషు అట్లయితే అర్థమవుతుంది. పూర్తి ఇంగ్లీష్ మాట్లాడితే ఎట్లుంటుంది చూస్తావా?
సర్లే మామ చెప్పు.
చూడు ఇను. I go to cinema, I walk to road, I eating chips, I see cinema, coming ఊరు. చూస్తే ఎట్లా మాట్లాడతాను?
ఏంది మామ నీళ్ళు దారి ఎట్లా మామ మాట్లాడితే ఇంగ్లీష్ నువ్వు?
మనకు నీళ్ళు తాగినట్లేరా. ఇంగ్లీష్ ఇంగ్లీష్ అయితే ఇట్లుంటుంది మంది. Walking, road, running auto, eating tiffin, coming తోట. చూస్తువా?
బా ఏమి ఇంగ్లీష్ మామ, నేర్చుకుంటే నీ ఎట్లా ఉందో నేర్చుకోవాలి మామ ఇంగ్లీషు.
అందుకేరా నేను చెప్పేది, నా ఎట్లా ఉందో నేర్చుకుంటే ఇట్లా తయారవుతావు నువ్వు.
నిజమే మామ.
అట్లా ఇది గుర్తుపెట్టుకొని నేర్చుకో, బాగా నేర్పిస్తా, సరేనా?
ఓకే మామ సరే.
రైట్. చూడలుడు, నిన్ని నా అంతటి వాణ్ణి తయారు చేయాలని నా ఉద్దేశము. గురువుని మించిన శిష్యుడు కావాలా అని నువ్వు చూస్తే అనుమానం పడతావు.
లేదులే మామ, నువ్వు ఏడా అట్లా అనుకోవద్దు కానీ.
మనట్లా
సరే మామ, నాకు ఉద్యోగం ఎప్పుడు వస్తుంది మామ?
నీ అట్లా మొద్దు నా కొడుక్కి ఆ ఉద్యోగం వస్తుందిరా.
ఏంది మామ అంత మాట అంటివి?
మరి నీకు ఉద్యోగం వచ్చేది నాకెట్లా తెలుస్తుందిరా?
నాకు ఉద్యోగము ఎప్పుడు వస్తుందని చెప్పి ఇంగ్లీష్లో చెప్పమన్నా స్వామి దాన్ని.
ఓహో, ఆ పదాన్ని ఇంగ్లీష్లో చెప్పాలా? మరి ఆ మాట ముందుగా అడగాల కదరా. అయ్యయ్యా, ఏమనుకోవద్దు అల్లుడు, ఏమనుకోద్దు ఏమనుకోద్దు.
నువ్వు అర్థం చేసుకోలేదు మామ.
బిర్యానీ అన్నాలే. సరేరా చెప్తా ఇను.
చెప్పు మామ.
You job ఎప్పుడు కమింగ్?
సూపర్ మామ నువ్వు.
ఏంది మనమంతా నీళ్లు తాగినట్లు అట్లా ఇంగ్లీష్ అంతా.
సర్లే మామ, నన్నే ఒకటి అడుగు మామ ఇంగ్లీష్లో చెప్పమని.
ఓహో, నిన్నే అడగల్లా? సరే, కూర్చొని కూర్చొని కాళ్ళు నత్తండి, అటు నిలబడదాం రా సేపు.
సర్లే మామ లీ.
లే స్వామి. అబ్బా సరేరా, అడుగుతాను నిన్నే, చెప్పు. నన్ను పరిగెత్తిచ్చి కొట్టు.
సర్లే మామ.
బోరా, ఏమి నా కొడుకురా అట్లా కొడితివి, ఏ మనసులో పెట్టుకుంటివిరా? పై అంతా వాసే కదరా కాళ్ళు చేతులు నేను. ఏంటికి అట్లా కొడితివి నా కొడుక నువ్వు?
నువ్వే కదా మామ పరిగెత్తించి కొట్టంటే మళ్ళీ నువ్వే ఎట్లా మాట్లాడుతున్నావు?
కాదురా, ఆ పదాన్ని ఇంగ్లీష్లో చెప్పురా అంటే తిప్పులాడిచ్చి కొడతావారా నువ్వు?
అయ్యో మామ, నువ్వు ఇట్లా ఇంగ్లీష్లో చెప్పమంటివా? నాకేం తెలుసు మామ, నాకు అట్లా అర్థమైంది మామ, ఏమనుకోద్దు మామ.
ఏయ్, ఎక్కడ మనిషిరా నువ్వు, ఏమనుకోద్దంట మళ్ళీ ఉతికి. ఏమి నా కొడుకు ఈడు. ఏయ్, నీకు ట్యూషన్ చెప్పేది వద్దు, ఈ తన్నులు తినేది వద్దు.
మామ ఇప్పుడు నువ్వు అడిగితివే ఇట్లా క్వశ్చన్లు అడుగు మామ, భలే ఉంది ఇది.
ఏంటికి బాగుండదు? బాగుంటుంది, అన్ని కొట్టే పనులు కదా ఇవి. ఫస్ట్ పారా నువ్వు ఇటు నుంచి. ఈరోజు ట్యూషన్కి అయిపోయింది, పో ఇంకా ఇంటికి పో.
రేపు పొద్దునా మామ
ఏ వారం వరకు రాద్దు.
బిరిబిరి నేర్చుకొని కొట్టాలి నేను
ఎవరిని కొడతావురా?
జాబ్ మామ.
వారని పాసుకోవాల. ఫస్ట్ పారా స్వామి ఇటు నుంచి నువ్వు. నీ ట్యూషన్ వద్దు, ఏంది వద్దు, వారం తర్వాత రా.
సర్లే మామ పోయేత్తా.
పా.
బా ఇట్లా ఆట ఉంటే గిన బాగా నేర్చుకోవచ్చు మామ అంతావా.
ఏయ్, ఇంగ్లీష్ వద్దు ఏంది వద్దు, పై అంత ఊనం చేసి నా కొడుకుడు. ఏమి నా కొడుకు, అన్ని జాగ్రత్తగా అడగల ఈసారి వచ్చేయుడు అన్ని క్వశ్చన్లు.